అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి, narada మీడియాకి స్వాగతం. మన రాష్ట్రంలో గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో క్రైస్తవ పాస్టర్లకి, ముస్లిం ఇమాములకి, మౌల్వీలకి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గౌరవ వేతనం చెల్లించడం మొదలైంది. అప్పుడు దానిపైన అనేక విమర్శలు వచ్చాయి. అయితే విచిత్రం ఏంటంటే ఇప్పటి కూటమి ప్రభుత్వం కూడా గుట్టుచప్పుడు కాకుండా దాన్ని అమలుపరుస్తూ ఉండడం. రాష్ట్రంలో ఉన్నటువంటి పాస్టర్లకి 3 నెలల గౌరవ వేతనాన్ని ప్రభుత్వం ఇటీవలే విడుదల చేసింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 8,427 మంది పాస్టర్లకి 12,82,78,000 రూపాయల నిధుల్ని విడుదల చేస్తూ మైనారిటీ సంక్షేమ శాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ అంశం చుట్టూ అనేక ప్రశ్నలు ఉన్నాయి. అసలు ఇలా ఇవ్వడం రాజ్యాంగబద్ధమేనా? దీనికి అర్హులెవరు? రాష్ట్రమంతటా పుట్టగొడుగుల్లాగా వాడవాడలా చర్చిలు నిర్మాణమై ఉన్నాయి కదా. చర్చిలంత కాకపోయినా అక్రమ మసీదులకు కూడా రాష్ట్రంలో కొదవేమీ లేదు కదా. వాటిలో ప్రభుత్వ అనుమతితో నిర్మితమైనటువంటివి ఎన్ని? అక్రమ చర్చిలు, మసీదులు ఎన్ని? ప్రభుత్వ భూముల్లో, దేవాలయ భూముల్లో నిర్మితమైనవి ఎన్ని? ఏవి సక్రమమైనవి, ఏవి అక్రమమైనవి? వాటిలో పనిచేస్తున్నటువంటి పాస్టర్లలో, ఇమాంలలో ఎంతమందిని ఏ ప్రాతిపదికన ప్రభుత్వం ఎంపిక చేసింది? ఇప్పుడు అక్రమం తేలినటువంటి చర్చిల్ని కానీ మసీదులను కానీ వెంటనే మూయిస్తారా? పాస్టర్లకి జీతాలు అనగానే ఇన్ని ప్రశ్నలు వేస్తున్నారే, మరి దేవాలయ అర్చకులకు కూడా ప్రభుత్వం వేతనాలు చెల్లిస్తూ ఉంది కదా అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే దేవాలయాలపైన ప్రభుత్వ పెత్తనం సాగుతూ ఉంది. మరి ఇప్పుడు చర్చిలు, మసీదులపైన కూడా ప్రభుత్వ పెత్తనం వహిస్తుందా? దేవాలయాల్లో లాగానే చర్చిలకి మసీదులకు కూడా పాలక మండళ్ళు నియమిస్తారా? చర్చిలలో మసీదుల్లో వచ్చేటువంటి ఆదాయాన్ని, విదేశాల నుంచి సేకరించేటువంటి నిధులని, పాస్టర్లు భక్తుల నుంచి స్వీకరించేటువంటి దశమ భాగాన్ని ప్రభుత్వానికి అప్పచెప్తారా? కనీసం లెక్కలు చెప్తారా? పాస్టర్లకి గౌరవ వేతనం ఇవ్వడం అంటే మత మార్పిడులను ప్రభుత్వం నేరుగా ప్రోత్సహించడమే కదా అనేది సహజంగా ఎదురవుతున్నటువంటి ప్రశ్న. ఇక్కడ హిందువులు, సంస్థలు గుర్తించాల్సిన విషయం, ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేటువంటి భత్యంతో పాస్టర్లు కొత్తగా చెలరేగడం కాదు. ఇవేవీ లేకుండానే వాళ్ళ ఆగడాలకు అంతే లేకుండా ఉంది. కుటుంబాల్లో, గ్రామాల్లో వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలను ఆసరాగా చేసుకుని వాటిని పెద్దవి చేసి భూతద్దంలో చూపెట్టి మాయ చేసి మభ్యపెట్టి అమాయకుల్ని మతం మారుస్తున్నటువంటి సంఘటనలే మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీరి మాయలో పడుతున్న వాళ్ళు ఎక్కువ మంది అమాయకులు, పేదవాళ్ళు.
ఇవి కాకుండా మైనర్ బాలికల్ని, అమాయక మహిళల్ని పాస్టర్లు తమ మాయ మాటలతో లొంగ తీసుకుని తమ లైంగిక వాంఛలు తీర్చుకుంటున్నటువంటి ఘటనలు కోకొల్లలుగా కనిపిస్తూ ఉన్నాయి. వాటిలో కొన్ని మాత్రమే బయటపడ్డాయి, బయటపడకుండా ఎన్నో ఉన్నాయి. ఇలాంటి అంశాలని మీడియా కూడా సహజంగానే లైట్ తీసుకుంటూ ఉండడంతో ప్రభుత్వాల చర్యలు కూడా నామమాత్రంగానే ఉంటున్నాయి. ఇప్పుడు పాస్టర్లకి ప్రభుత్వమే నేరుగా జీతాలు చెల్లిస్తున్నప్పుడు చర్చిల్లో అకృత్యాలకు ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? చర్చిలలో అక్రమాలు జరగకుండా ప్రభుత్వం పాస్టర్లకు మార్గదర్శకాలు ఇచ్చేటువంటి అవకాశం ఏదైనా ఉందా? ప్రభుత్వం పాస్టర్ల కదలికలపైన నిఘా పెడుతుందా? ఈ మధ్య బెంగళూరులో ఆ సమీపంలో ఉన్నటువంటి దొడ్బల్లాపూర్లో ఒక మసీదులో 15 ఏళ్లుగా పోలీసులు వెతుకుతున్నటువంటి హబీబుర్ రెహమాన్ అనేటువంటి కరుడుగట్టినటువంటి తీవ్రవాదిని, ఆ మసీదు ఇమాంని ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే కొన్ని చోట్ల మసీదులు, మదర్సాలు సైతం తీవ్రవాదుల అడ్డాగా మారుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. ఇమాముల సాయం లేకుండా మసీదుల్లో ఉగ్రవాదుల ఆశ్రయం పొందగలరా? మరి ఇప్పుడు ఇమాములకి మౌల్వీలకి జీతాలు ఇచ్చే ముందు ఒక ప్రభుత్వోద్యోగి విషయంలో విచారించినట్టుగా వారి గుణగణాలని, వారి కదలికలపైన కూడా లోతుగా విచారించాలి కదా. మసీదులను కూడా ప్రభుత్వం తన అధీనంలోకి తెచ్చుకోవాలి కదా. అలా చేస్తే, నిజంగా అలా జరిగితే దానివల్ల చాలా మేలు జరుగుతుంది. చర్చిలు, మసీదుల్లో జరిగేటువంటి మొత్తం వ్యవహారాలపైన ప్రభుత్వం దృష్టి సారించగలుగుతుంది. పాస్టర్లు, ఇమాముల ముసుగులో ఉన్నటువంటి ఉగ్రవాదుల, అక్రమార్కుల, మోసగాళ్ల ఆట కట్టవుతుంది. మొత్తం లెక్క పక్కా అవుతుంది. కానీ అలా జరిగిందా? జరుగుతోందా? జరుగుతుందా? నిజానికి ప్రభుత్వాలు రాజకీయ పార్టీల ఓటు బ్యాంక్ రాజకీయాలకి హిందువులు బలైపోతూ ఉన్నారు. గత ప్రభుత్వం పాస్టర్లకి జీతాలు ఇచ్చినప్పుడు తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కూడా అదే పని చేస్తూ ఉంది. పాస్టర్లకి జీతాలు ఇవ్వడం ఏ విధంగా మైనారిటీల సంక్షేమానికి ఉపయోగపడుతుందో జీతాలు ఇచ్చేవాళ్లే చెప్పాలా. ఒక పాస్టర్ ప్రాథమిక లక్ష్యం హిందువులని మతం మార్చడం. అలాంటి పాస్టర్లకి జీతాలు ఇవ్వడం అంటే ఏంటి? మత మార్పిడులను ప్రభుత్వమే నేరుగా ప్రోత్సహించినట్టు కదా. నిన్నటి వరకు మెజారిటీ వర్గంలో ఉన్నటువంటి హిందువు మతం మారగానే హఠాత్తుగా మైనారిటీ వర్గంగా మారిపోతాడు. మైనారిటీలకు వచ్చేటువంటి అన్ని బెనిఫిట్స్ పొందుతాడు. ఇదే ఈ దేశంలో అతిపెద్ద విచిత్రం. మైనారిటీల సంక్షేమం పేరుతో మత మార్పిడులను ప్రోత్సహించేటువంటి ఇలాంటి విధానాలకి ప్రభుత్వాలు అడ్డుకట్ట వేయాలి. లేదంటే దేశంలో మైనారిటీలు మెజారిటీలుగా మారుతారు, మెజారిటీ హిందువులు మత మార్పిడులకు లోనై మైనారిటీలుగా మారుతారు. ప్రభుత్వం దీనిపైన పునరాలోచించుకోవాలి. పాస్టర్లకు ప్రభుత్వం జీతాలు ఇవ్వడం అంటే ప్రభుత్వమే అధికారికంగా మత మార్పిడులు చేయించడం. దీనిని వెంటనే ప్రభుత్వం ఆపకపోతే కూటమి ప్రభుత్వానికి కూడా ప్రజలు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ప్రభుత్వ పెద్దలు దీనిపైన ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.